Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, పాకిస్తాన్ మాజీ పీఎం ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి ఒక లెటర్ చేశారు. అందులో పాకిస్తాన్ ఓడిపోయిందని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఆ లెటర్లో ఏముంది? అండ్ ఇంకోవైపు ఏమో అటు పాకిస్తాన్ నుంచి డీజీ మాట్లాడుతూ నీళ్లు ఆపేస్తే పాకిస్తాన్ కు ఊపిరి తీస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. సో ఈ రకంగా వార్నింగ్ ఇవ్వటాలు మొదటి నుంచి కూడా చూస్తూ వస్తున్నాం. సో దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
ఇక పాకిస్తాన్ ఆ, సైన్యంలో తర్వాత పాకిస్తాన్ పొలిటికల్ పార్టీల మధ్య ఒక వైరుధ్యం లేకపోతే ఘర్షణ కనిపిస్తుంది. ఇండియాలో కూడా ఉంది, కానీ దాన్ని మోడీ జాగ్రత్తగా డీల్ చేయడం ద్వారా ఇండియాలో తగ్గింది. ఎందుకంటే ఇండియన్ మిలిటరీలో ఏ రకమైన ఇది లేదు. కాకపోతే పొలిటికల్ పార్టీలు ముఖ్యంగా కాంగ్రెస్, తర్వాత ఇండియా కూటమి ప్రతిపక్షాలు కొన్ని మోడీ ఆ, ఎలా డీల్ చేశాడనే దాంట్లో వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా అమెరికా ఇన్వాల్వ్మెంటు, ట్రంప్ ప్రకటించడం, దీనివల్ల మోడీకి వ్యతిరేకత వచ్చింది. దాన్ని మోడీ చాకచక్యంగా డీల్ చేస్తూ ఆ, ఒక ఏడు ఆ, బృందాలు తయారు చేసి ప్రతిపక్షాలని ఆ, ఐదు రోజుల ట్రిప్పు ముప్పై ఐదు దేశాలకు పంపించడం ద్వారా ఆయన దాన్ని అధిగమించాడు. ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళందరూ వెళ్తున్నారు, వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఆ రకంగా మోడీ కొంతవరకు అధిగమించాడు. రెండోది, మోడీకి బలమైన మీడియా ఉంది, సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది కాబట్టి తన వ్యతిరేకతను కొంతవరకు తగ్గించుకోగలిగాడు. కానీ పాకిస్తాన్లో పరిస్థితి ఏంటంటే, పాకిస్తాన్లో ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్య ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి జైల్లో ఉన్నాడు. సో వాళ్ళ పార్టీ అనేక నాయకులను కూడా జైల్లో పెట్టారు. సో అందువల్ల అక్కడ బేసిక్గా ఏంటంటే పేరుకి ప్రజాస్వామ్యం తప్ప అక్కడ మిలిటరీ రూలే ఉంది ఇప్పటికి కూడా. మొత్తం డెబ్బై ఏడేళ్ల పరిపాలనలో ముప్పై మూడేళ్ళు డైరెక్ట్గా మిలిటరీ రూల్ ఉంది. మిగతా టైం అంతా కూడా మిలిటరీ వెనకుండి ముందుగా వీళ్ళని పెట్టి పప్పెట్ లాగా వీళ్ళని ఆ, నడిపిస్తుంది. అలాగా ఆ, నడిపి తమ మాట వినని ప్రధానమంత్రుల్ని కేసులు పెట్టి అవినీతి కేసులు వాళ్ళని జైళ్ళల్లో పెడుతుంది. అలాగా ఇమ్రాన్ ఖాన్కి ఇప్పుడున్న మిలిటరీ చీఫ్ ఎవరైతే ఉన్నారో army chief army chief Asim Munir, Asim మునీర్కి ఇమ్రాన్కి మధ్య గొడవలు వచ్చాయి. అసీం మునీరు ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ చీఫ్గా ఉన్నప్పుడు, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఈయన ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు వీళ్ళ భార్య అవినీతిలో ఉందని చెప్పి ఆయన ఆధారాలు ఉన్నాయని ఫైల్ తీసుకొచ్చి ఈయనకే ఇచ్చాడు. ఈయన కోపం వచ్చి అతన్ని తీసేశాడు, ఎవరిని అసీం మునీర్ని తీసేశాడు. దాంతో అతను సమయం కోసం వెయిట్ చేసి పగతో రగిలిపోతూ ఈ షహబాజ్ షరీఫ్ని పెట్టుకొని ఇతన్ని అరెస్ట్ చేసి జైలుకి పెట్టేసి ఆ, తన రాజ్యాంగాన్ని కూడా సవరించేసి తను మూడేళ్ళు ఉన్నది ఐదేళ్ళకి మార్చుకొని ఇంకా కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని చెప్పడం, అట్లాగే సుప్రీంకోర్టు జడ్జిలను కూడా మార్చేసి తన కంట్రోల్లో పెట్టుకోవడం, అట్లాగే సివిల్ నేరాలకి మిలిటరీ విచారణ అనే ఒక ప్రొవిజన్ కూడా పెట్టడం, ఇది ఎప్పుడూ లేదు. మామూలుగా సివిల్ నేరాలు సివిల్ కోర్టులో ఉండాలి, మిలిటరీ కోర్టుల్లో ఉండకూడదు. కానీ అసీం మునీర్ అలాంటి రూల్ కూడా తీసుకొచ్చాడు. అంటే కంప్లీట్గా తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఇప్పటి వరకు ఇమ్రాన్ ఖాన్ కూడా సపోర్ట్ చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి ఇమ్రాన్ ఖాన్ కూడా మునీర్ వ్యతిరేకమైన, షహబాజ్ షరీఫ్ వ్యతిరేకమైన భారతదేశంతో యుద్ధంలో మేము మీతోనే ఉంటామని జైలు నుంచి ప్రకటించారు. వాళ్ళ పార్టీ కూడా పీటీఐ పార్టీ మునీర్ని సపోర్ట్ చేసింది. అయితే ఇప్పుడేమైంది, మునీర్కి ఫీల్డ్ మార్షల్ బిరుదు ఇచ్చారు. ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్ తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం ఫీల్డ్ మార్షల్ ఇవ్వడం. అప్పట్లో అయూబ్ ఖాన్కి ఇచ్చారు, తర్వాత ఇతనికి ఇచ్చారు. నిజానికి అతను సాధించింది ఏమీ లేదు. ఇండియాతో వారిలో వాళ్ళు నష్టాలు ఎక్కువ చూశారు తప్ప వాళ్ళు ఇండియా మీద సాధించిన విజయం ఏమీ లేదు. కానీ అతను విజయం సాధించినట్టుగా చెప్పుకుంటూ ఫీల్డ్ మార్షల్, నిజానికి ఫీల్డ్ మార్షల్ అని చెప్పాలి అతన్ని, కానీ ఫీల్డ్ మార్షల్ అని చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్లో కూడా వ్యతిరేకత వచ్చింది. అతను ఫీల్డ్ మార్షల్ బిరుదు ఎందుకు ఇచ్చారు, ఏం సాధించామని ఇచ్చారని. ఈ నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి ఒక ప్రకటన ఇచ్చాడు. ఆ ప్రకటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. అదేంటంటే ఆయనకి ఫీల్డ్ మార్షల్ కాదు, రాజు అనే బిరుదు ఇచ్చి ఉండాలి, కింగ్ అని ఇచ్చి ఉండాలి. ఎందుకంటే ఇది ఆటవిక రాజ్యం, ఆటవిక రాజ్యంలో ఒకటే రాజు ఉంటాడు కాబట్టి ఇతనే ఇప్పుడు ఆటవిక రాజుకి రాజు కాబట్టి ఇతనికి ఇచ్చారు. యాక్చువల్గా పాకిస్తాన్ ఓడిపోయింది, ఇండియా కాదు ఓడిపోయింది, మనం ఓడిపోయినాం, మన ఓటమికి ఇతనే కారణం అని కూడా అతను చెప్తున్నాడు. అంటే ఇది ఫస్ట్ టైము, ఇప్పటివరకు పాకిస్తాన్లో ఎవరు కూడా మేము ఓడిపోయామని చెప్పుకోలేదు. మేము గెలిచామని వాళ్ళు పండగ చేసుకున్నారు, తర్వాత thanks giving day జరిపారు, ఊరేగింపులు జరిపారు, అన్నీ జరిపారు. అట్లాంటిది ఫస్ట్ టైం ఒక మాది మాజీ ప్రధానమంత్రి పాకిస్తాన్ ఓడిపోయిందని చెప్పడం వల్ల ఇది సంచలనంగా మారింది. సో దీన్ని అదే కాకుండా అతను జైల్లో తనని ఎంత ఇబ్బందులు పెడుతున్నారనే విషయాన్ని కూడా అతను బయటికి తీసుకొచ్చాడు. నాకు వైద్యుడు ఉండట్లేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు మా వాళ్ళతో కలిసే అవకాశం ములాఖాత్ ఇప్పించట్లేదు, నన్ను మానసికంగా వేధిస్తున్నారు అనేది ఆయన చెప్పాడు. ఆల్రెడీ ఆయన మీద లైంగిక అత్యాచారం జరిగిందని, తర్వాత ఆయనకు మెల్లమెల్లగా స్లో పాయిజన్ ఇస్తున్నారని ఇవన్నీ కూడా వార్తలు వచ్చాయి. ఆయన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారని వార్తలు వచ్చాయి. అట్లాగే ఆయన్ని ఒక సి సెల్ అంటారు దాన్ని, అంటే సి క్లాస్, మామూలుగా ఏ క్లాస్ బి క్లాస్ కాకుండా సి క్లాస్లో ఈయన్ని పెట్టారని, అక్కడ ఏ రకమైన సౌకర్యాలు లేవని, ఆయనకి ప్రాపర్ ఫుడ్ లేదు, బాగా వెయిట్ లాస్ వచ్చేసింది, మనిషి ఏజ్డ్గా కనిపిస్తున్నాడు, ఇవన్నీ వార్తలు వస్తున్నాయి. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఆయన కలపడానికి ఇది లేదు, వైద్యుల్ని పెట్టట్లేదు ఆయనకి ఆరోగ్యం చెక్ చేయడానికి, ఇవన్నీ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆయనే స్వయంగా ట్వీట్ కూడా చేశాడు. సో ఇది కొంత మునీర్కి వ్యతిరేక పవనాలు పైకి లేవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీ కేడర్ కానీ నాయకులు కానీ చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు.
దేశమంతా వాళ్ళు ఉద్యమాలు చేస్తూ కూడా ఉన్నారు. ఇతను బలంగా అణిచేశాడు. దాన్ని మునీర్కి వ్యతిరేకత బలంగా పెరగడంతో ఈ పహల్గాము అటాక్ని ప్లాన్ చేసింది మునీరే అని మనందరికి తెలుసు. సో ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ఇలా మాట్లాడడం అనేది మునీర్కి ఖచ్చితంగా ఇబ్బందికరమైన విషయమే. ఇక రెండవది, వాళ్ళ మిలిటరీకి సంబంధించిన ఒక P R network, public relation network ఉంటుంది. దాన్ని డీజీ అహ్మద్ చౌదరి అతను నిన్న ఒక ప్రకటన ఇచ్చారు. అదేంటంటే, మీరు వాటర్ కానీ ఆపేస్తే మేము మీ ఊపిరి ఆపేస్తాం అని స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక పబ్లిక్ ఫంక్షన్లో. అది జనమంతా కేరింతలు కొడుతున్నారు రెస్పాన్స్గా, అంటే గొప్పగా మాట్లాడాడని. అది నిజంగానే చేయబోతున్నారా? ఊపిరి ఆపేస్తామంటే అర్థం ఏంటి? ఏం చేయబోతున్నారు? మళ్ళీ యుద్ధం వస్తుందా? లేకపోతే మన దేశంలో అనేక ఒకేసారి ఒక పది సిటీ ఇరవై సిటీలలో టెర్రరిస్ట్ బాంబుల అటాక్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఎందుకంటే స్లీపర్ సెల్స్ బలంగానే ఉన్నాయి. నిన్న కూడా ఇక్కడ సిరాజ్ అండ్ సమీర్ అని ఇద్దరిని అరెస్ట్ చేశారు, ఢిల్లీలో ఇద్దరిని అరెస్ట్ చేశారు స్లీపర్ సెల్ వాళ్ళని. సో మన వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి ఇప్పటివరకు చేయగలుగుతున్నారు. కానీ పెద్ద ఎత్తున వాళ్ళు చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది. అది చేస్తారా? ఎందుకంటే వాటర్ ట్రీటీ అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళ బ్రిడ్జ్, వాళ్ళ డ్యాముల్ని చైనా పది డ్యాముల్ని పాకిస్తాన్లో చైనా నిర్మిస్తుంది. అందులో రెండు మూడు డ్యాముల్ని ఇప్పుడు వేగంగా నిర్మించడానికి చేస్తుంది. ఎంత వేగంగా చేసినా ఒక వన్ ఇయర్ అన్న పడుతుంది. ఈ వన్ ఇయర్లో ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్, ఇప్పుడు వాటర్ స్కార్సిటీ మనం మొత్తంగా ఆపలేకపోయాం కానీ కానీ ఇబ్బంది అయితే పెట్టగలం. స్టోరేజ్ చేసి సడన్గా వదలడం, లేకపోతే వాటర్ని ఆపేయడం, ఇలాంటివి చేయడం. అట్లాగే ఈ వాటర్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోకపోవడం, వాళ్ళ ఇంజనీర్ని అలో అలో చేయకపోవడం, ఇలాగ రకరకాలుగా అయితే ఇబ్బందులు పెట్టచ్చు. దానివల్ల వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ పాకిస్తాన్ వ్యవసాయం ఈ సింధు నదుల మీదనే ఆధారపడింది. కాబట్టి ఇండస్ వాటర్ ట్రెటీని మనం అవేలెన్స్ పెట్టాము కాబట్టి వాళ్ళు బెదిరింపుడు అనేది చేస్తున్నారు, ముందు నుంచి చేస్తున్నారు, కొత్త ఏం కాదు. అంతకుముందు కూడా దీన్ని యాక్ట్ ఆఫ్ వార్, యుద్ధ చర్యగా మేము చూస్తున్నాం అనేది వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమో మీరు వాటర్ ఆపేస్తే మేము మీ ఊపిరి ఆపేస్తాం అన్నాడు. అది సింబాలిక్గా చెప్పాడా? ఎందుకంటే అతను ప్రెసిడెంట్ కాదు, ప్రధానమంత్రి కాదు, ఒక మిలిటరీ అధికారి. కాకపోతే మిలిటరీ అధికారి మిలిటరీ అధికారమే అక్కడ నడుస్తుంది కాబట్టి మునీరే ఇతని దగ్గర చెప్పించాడు అని కూడా ఒక వార్త వస్తుంది. అంటే ఇండియాని భయపెట్టడం, బెదిరించడం ద్వారా లొంగ తీసుకొని వాటర్ సప్లై చేసుకోవాలి అనేది వాళ్ళ ఊహంగా కనిపిస్తుంది. కానీ మోడీ కూడా క్లియర్గా ఉన్నాడు, వాటరు రక్తం కలిసి ప్రవహించవని ఆయన చెప్పాడు కూడా. అంటే మీరు టెర్రరిజాన్ని ఆపే వరకు నేను వాటర్ని మీకు వదలను అనేది కూడా మోడీ క్లియర్గా చెప్తున్నాడు. ఈ నేపథ్యంలో వాళ్ళు మేము ఊపిరి తీస్తాము అన్నంత డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారంటే మరి దీనికి మోడీ ప్రభుత్వం ఎలాంటి రియాక్షన్ ఉంటుంది? ఎందుకంటే ఇది డైరెక్ట్ థ్రెట్. ఊపిరి భారత ఒక దేశం ఊపిరి తీస్తాము అనడం డైరెక్ట్ థ్రెట్. మనం వాటర్ ఎందుకు ఆపాము? క్లియర్గా మనకు ఒక క్లారిటీ ఉంది. నువ్వు మా దేశంలో వచ్చి టెర్రరిజం యాక్టివిటీలు చేస్తున్నావు కాబట్టి నీ దేశానికి నేను ఎందుకు హెల్ప్ చేయాలని మనం చెప్పాం. కానీ వాళ్ళు అది పరిష్కరించకుండా వాళ్ళ దేశంలో ఉండే టెర్రరిస్టులు ఇప్పటికీ లష్కర్ ఏ తోయిబా, సయీద్ హఫీజ్ సయీద్ కానీ, తర్వాత జై జైషే మొహమ్మద్ ఇది కానీ, మసూద్ అజర్ కానీ, ఇలాంటి టెర్రరిస్టులు అందరూ అక్కడే ఉన్నారు. మన టైగర్ మెమన్ ఉన్నాడు బాంబే అల్లలకి, దావూద్ ఇబ్రహీం ఉన్నాడు. వీళ్ళ డీటెయిల్స్ ఏమి ఇవ్వకుండా ఎంతసేపటికి మనల్ని బెదిరిస్తున్నారు. ఈ బెదిరింపులు మా దగ్గర ఉడకు అని ఆల్రెడీ మా మోడీ చెప్పాడు. దీనికి ఇప్పుడు అతను.